హాయ్ అండి, welcome back to foodies Vijaya. ఈరోజు రెసిపీ thumbnail చూసే ఉంటారు, అదే అండి బోడ కాకరకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేసేయండి. ఈ వీడియో చూసే ముందు ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి, నాకు మోటివేట్గా ఉంటుందండి. సరే, ఇంకా ప్రాసెస్లోకి మనం వెళ్దాం. ముందుగా కడాయి పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసేసుకొని తర్వాత జీలకర్ర వేసేసుకొని పచ్చిమిర్చి ఆనియన్స్ ముక్కలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు తొందరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తొందరగా మనకి మగ్గిపోతాయి. మనకి ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత కొద్దిగా కసూరి మెంతి వేసుకున్నానండి. ఈ కసూరి మెంతి అనేది మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత అల్లం పెల్లి అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్నటువంటి బోడ కాకరకాయలు ముక్కలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను గిన్ ఆ లోపల ఉన్న సీడ్స్ తోటే వేసుకున్నానండి. మీకు ఇష్టం లేకపోతే అవి తీసేసి చేసేసుకోవచ్చు. ఇంకొంతమంది వాటిని ఉడకబెట్టి కూడా వండుతారు. నేను ఉడకబెట్టకుండా పచ్చివగానే కట్ చేసి వేసుకున్నాను. ఇలా కూడా బాగానే ఉంటుందండి టేస్ట్. అలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. మన బోడకాకరకాయలు మగ్గిన తర్వాత కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒక ఐదు నిమిషాల వరకు మనం మంట పెట్టేసుకొని మగ్గించుకుందాం. ఈ బోడ కాకరకాయ టమాటా కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి ఇవి ఇప్పుడు ఈ వర్షాకాలం సీజన్లోనే దొరుకుతవి. ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. వీటి గురించి నేను తెలుసుకున్నాను. ప్రతి ఇయర్ కూడా మేము ఈ వర్షాకాలం టైంలో ఖచ్చితంగా ఇది ఒక వన్స్ టూ టైమ్స్ అయినా తింటామండి. ఒకసారి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదండి, అంతే. ఇప్పుడు మగ్గిపోయాయండి, టమాటా ముక్కలు వేసుకున్నాం కదా. తర్వాత మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. నేను టూ స్పూన్స్ వేసుకున్నాము, మేము కొంచెం స్పైసీగానే తింటాం. సరిపడంత ఉప్పు వేసేసుకోండి. ఒకసారి కలుపుకొని అంతా కలిపేసుకొని మంచిగా కలిసేటట్టుగా మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకుందాం.
మూత తీసి చూస్తే మనకి ఆయిల్ పైకి తేలుతూ ఉంది కదా, మంచిగా కుక్ అయినట్టు. ఇప్పుడు సరిపడా కొద్దిగా వాటర్ వేసేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేద్దాం. తర్వాత ధనియాల పౌడర్ వేసుకున్నానండి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని అలా ఉంచితే బోడ కాకరకాయ టమాటా కర్రీ అనేది రెడీ అండి.
ఈ బోడ కాకరకాయ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మీ సైడు ఇంకా ఏమని పేర్లతో పిలుస్తారో ఒకసారి కమెంట్ చేయండి. మా తెలంగాణ సైడ్ మాత్రం బోడ కాకరకాయలు అంటారు, ఇంకేమన్నా అంటారో నాకైతే తెలియదు. తెలిస్తే ఎవరైనా కామెంట్ చేయండి. అంతే అండి, చాలా టేస్ట్గా ఉండే బోడ కాకరకాయ టమాటా కర్రీ రెడీ అండి.
పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. వెనక ఏమైనా సౌండ్స్ వస్తే కొంచెం ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే ఇక్కడ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి, బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్. అంతే అండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.